ఇక్కడికి వచ్చినప్పుడు కిడారి సర్వేశ్వరరావు గారు కానీ, శ్రీవేణి సిరివేణి సోమ గారిని కానీ ఒకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి నాయకుల్ని ఇద్దరిని పోగొట్టుకున్నాం. ఏది ఏమైనా వాళ్ళ యొక్క స్ఫూర్తి మన దగ్గర ఉంది. అబ్రహం ఉన్నాడు, శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, శ్రావణ్ ఉన్నాడు. వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. నేను అందుకని గెలుపు కూడా గెలవాలి, గెలిచిన తర్వాత ఎవరెవరిని ఎక్కడ పెట్టాలనో, ఏ విధంగా ఆదుకోవాలనో ఆ బాధ్యత కూడా తీసుకుంటా. అందుకే అరకులో నేను చేసింది ఒకటే, మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్గా పెట్టాం. మీరు ఆయనకి పూర్తిగా సహకరించండి. అదే మాదిరిగా అబ్రహం గారిని, శ్రావణ్ణి ఎక్కడ ఏం చేయాలనేది నాకు వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను వాళ్ళిద్దరిని కూడా. కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకుని గెలిపే ధ్యేయంగా అరకు గెలవాలి, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పాలి. అరకు గెలవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. అరకు గెలుపు ద్వారా తెలుగు జాతి గెలవాలి. గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, గెలిపిస్తామని. చాలా సంతోషం. మిగిలిన విషయాలన్నీ కూడా నేను ఎక్కడికక్కడ మాట్లాడతాను. ఈరోజు మీరు చూపించిన అభిమానం శాశ్వతంగా నేను బతుకున్నంత వరకు నా గుండెల్లో పెట్టుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, నేను రావడానికి లేట్ అయింది, టెక్నికల్ ప్రాబ్లం హెలికాప్టర్కి వచ్చింది, వాళ్ళు చక్కర్లు కొట్టి కొట్టి మళ్ళా ఆయిల్ అయిపోతే వేసుకుని ఇక్కడికి వచ్చారు. ఇక్కడి నుంచి నేను మళ్ళీ మండపేటకు వెళ్తున్నా. ఏది ఏమైనా నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన చూశాను. చాలా ఆనందంగా ఉంది, చాలా ధైర్యంగా ఉంది. మిమ్మల్ని చూస్తే గెలుపు మందే అని నమ్మకం వచ్చింది. ఈ నమ్మకాన్ని ఉధృతం చేయండి. ఇది ప్రారంభం మాత్రం. ఏ ఇద్దరు కలిసినా మాట్లాడాల్సింది telugudesam గెలుపు, telugudesam janasena గెలుపు. అదే ఈ రాష్ట్రానికి వెలుగు.
ఇంటింటికి చెప్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని బాగు చేసే బాధ్యత మాది, గెలిపించుకునే బాధ్యత మీదని మరొక్కసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఇప్పుడు okay okay thank you ma'am.
It's about time to break it down. You ready? Psycho, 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 psycle, cycle, cycle, psycle, psycle,
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
Psycho, psycho, psycho,
college కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రైట్, రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
Psycho, psycho, psycho పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి.
That's right. Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో, సైకో, సైకో పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి.
కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రైట్, రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
మా అధినేత శ్రీ నారా chandrababu గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈ రాష్ట్రానికి భవిష్యత్తు రావాలి అంటే ముఖ్యమంత్రి అవ్వాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ మన telugudesam party కి జాయిన్ అవుతున్నారు. ఈరోజు మన telugudesam party అధినేత శ్రీ నారా chandrababu గారి నాయకత్వం మీద ఆకర్షితులై రేపు రెండు వేల ఇరవై నాలుగులో బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ysrcp party లో ఉన్నటువంటి పద్దెనిమిది మంది ysrcp సర్పంచ్లు మన telugudesam party కి చేరుకుంటున్నారు. అలాగే ఇద్దరు ఎంపీటీసీలు కూడా party కి చేరుతున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తొందరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ party ఖాళీ అయిపోతుంది. ఇది మైక్ ఏ ఏ ఏ మైక్ ఓకే. ఎందుకంటే మొత్తం సర్పంచులకి ఒక్క అధికారం లేదు. ప్రజలు ఎన్నుకున్న వ్యక్తులు సర్పంచులు. ఏమన్నా అధికారాలు ఉన్నాయా వాళ్లకు? స్థానిక సంస్థలకు అధికారాలు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డికి అధికారం లేకుండా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా మూకుమ్మడిగా మీరందరూ వ్యతిరేకించాలి. మీరందరూ కూడా రండి, మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తాం. స్థానిక సంస్థల్ని బలోపేతం చేసే బాధ్యత నాది. అందుకనే చెప్పాను, సర్పంచ్కి పదివేల రూపాయలు చెప్పింది.